ప్రతి వారం కూడా ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా గారు తన అధికార నివాసంలో జన్ సున్వాయ్ అనే ఒక కార్యక్రమం చేపడతారు. ఆ కార్యక్రమానికి ఎవరైనా సమస్యలు ఉంటే వస్తారు, ఆ సమస్యలు తీర్చమని పత్రాలు కూడా ఇస్తారు. అదేవిధంగా ఈ రోజు కూడా ఒక అతను అయితే వచ్చాడు జన్ సున్వాయ్ కార్యక్రమానికి. అతడు రాజ్కోట్కి చెందినటువంటి రాకేష్ భాయ్ ఖిమ్జీ. అతడు రేఖా గుప్తా గారికి పేపర్లు అందిస్తూ ఏదో చెప్పబోతున్నాడు. ఈలోగే ఆవిడ వింటున్నట్లుగా ఉంది. ఈలోగా అతడు అరిచేసి, గట్టిగా అరిచి ఆవిడని కొట్టి జుట్టు కూడా పట్టేశాడు. దాంతో ఆవిడ అక్కడికక్కడే ఖిన్నురాలు అయిపోయింది. అంటే అలాగా స్తంభించుకుపోయింది, ఆవిడ షాక్ అయిపోయింది. ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. వెంటనే సెక్యూరిటీ అప్రమత్తమై వాడిని లాక్కెళ్ళి పోలీసులకు అప్పగించారు. పోలీసులు ఇప్పుడు ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఆ ట్రీట్మెంట్లో ఎందుకు వీడు ఆ సీఎంను కొట్టాల్సి వచ్చింది ఏంటి అని ఎంక్వైరీ చేస్తే, ఒక విషయంలోనేమొచ్చేసి తన బంధువు జైల్లో ఉన్నాడని, ఆ బంధువు యొక్క కేసు కోర్టులో ఇంకా పెండింగ్లో ఉందని, దాన్ని తీర్చడానికి ఈ పత్రాలు అందించడానికి వెళ్ళాడు, అందుకే సీఎంకి కంప్లైంట్ చేయడానికి వెళ్ళాడు పరిష్కారం చేయమనడానికి అని చెప్తున్నారు కొంతమంది. ఇంకా ఇది జాతీయ మీడియాలో వస్తున్నటువంటి వార్తే. అయితే గుజరాత్లో ఉన్నటువంటి వారి అమ్మగారిని ఎంక్వైరీ చేస్తే, నా కొడుకు సీఎంను కలిసిన విషయం నాకు తెలియదు, కానీ నా కొడుకు కుక్కలు బాగా ప్రేమిస్తాడు, జంతు ప్రేమికుడు, జంతువులకి ఏదైనా అయితే తట్టుకోలేడు. మొన్న ఢిల్లీలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మీద కూడా చాలా సీరియస్ అయిపోయాడు, చాలా కోపంగా కూడా మాట్లాడాడు అంటూ వాళ్ళ అమ్మగారు అయితే చెప్పారు. అంటే ఒకవేళ ఢిల్లీలో ఇప్పుడు కుక్కల్ని దాదాపు ఒక 3 లక్షల కుక్కల్ని షెల్టర్లకు పంపించాలని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఎందుకంటే అవి కుక్క కాటుకు గురవడం వల్ల ర్యాబిస్ వ్యాధి వచ్చి చాలామంది చనిపోతున్నారు. దానివల్ల ఇప్పుడు కుక్కలన్నింటినీ కూడా సుప్రీంకోర్టు బయటికి పంపించేమంది. దానికి ఇప్పుడు మిగతా ప్రతిపక్షాలు కూడా అడ్డు చెబుతున్నాయి కదా. ఇప్పుడు దాని మీద ఏమొచ్చేసి ఇతడు ఒకవేళ కోపగించుకొని ఢిల్లీ సీఎంని ఏమైనా కొట్టాడా లేకపోతే ఇంకేదైనా కారణం ఉందన్న విషయం కూడా ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నారు.